క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. నవంబర్ నెల 24వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనం, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంత ప్రార్థనాపరులమైనప్పటికీ, ఆత్మీయమైన స్థితిలో ఎంత ఎదిగినప్పటికీ, వాక్యము ఎంతగా తెలిసినప్పటికీ, ఈ లోకంలో జీవిస్తున్న మనము కొన్నిసార్లు నిరాశలకు గురవుతూ ఉంటాం, నిస్సహాయత స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో కష్టాలు, శ్రమలు ఎవరిని వదిలిపెట్టవు. నిందలు, అవమానాలు క్రైస్తవులకు కూడా వస్తాయి. ఈ లోకంలో దేవుని బిడలుగా జీవిస్తున్న మనము వీటన్నిటినీ అనుభవించవలసి ఉంది. అయితే కొన్నిసార్లు ఎంత నిస్సహాయతలోకి వెళ్ళిపోతామంటే, ఇక నా జీవితం మారుతుందా, ఇక నా స్థితి సరిచేయబడుతుందా, ఇక నా జీవితం ఆశీర్వదించబడుతుందా, ఇక నేను కోలుకుంటానా, లేకపోతే ఈ వ్యాధితోనే, ఈ బలహీనతతోనే, ఈ ఇబ్బందిలోనే నేను చనిపోతానా అన్నంత భయంకరమైనటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోతాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తి గలవాడని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఆయన మనము గ్రహించలేని గొప్ప కార్యములను మన జీవితంలో చేయగల అసాధ్యుడైన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఎలాంటి నిస్సహాయ స్థితిలో నువ్వు ఉన్నా నీ స్థితిని మార్చి సరిచేయగల ప్రేమమూర్తి సర్వశక్తిమంతుడు ఉన్నాడని మర్చిపోక విశ్వాసముతో ప్రార్థనాపూర్వకంగా ఈ విశ్వాసపు యాత్రలో ముందుకెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము గ్రహింపలేని గొప్ప కార్యములను మా జీవితంలో చేయగల సమర్థులని మరొకసారి మాతో మాట్లాడి ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. అవునయ్యా, కొన్నిసార్లు మేము మోసపోయినప్పుడు, ఓడిపోయినప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మాకున్న స్థితిని బట్టి, మాకు కలిగిన బాధను బట్టి, మాకొచ్చిన వేదనను బట్టి బాధపడుతూ ఉన్నాం, భయపడుతూ ఉన్నాం. ఒక్కోసారి ఇక నేను ఇలాగే అంతమైపోతానేమో, నా స్థితి ఇక మారదేమో అని నిరుత్సాహపు మాటలు కూడా మాట్లాడుతున్నాం, నిరుత్సాహపు ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నాం. అయితే విశ్వాస విషయంలో, ప్రార్థించే విషయంలో వెనకడుగు వేయక పట్టుదలగా మేము నీ సన్నిధిలో ప్రార్థించినట్లయితే మేము గ్రహింపలేని గొప్ప కార్యములను మా జీవితంలో చేసి మమ్మల్ని అనేకుల ఎదుట సాక్షులుగా నిలబెడతారని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలలో ఎవరైనా అలాంటి నిరాశ నిస్పృహలలో ఉన్నట్లయితే, బలహీనమైన మాటలు మాట్లాడుతూ ఉన్నట్లయితే, ఈ మాటల ద్వారా బలపరిచి, ధైర్యపరిచి, నీకు సాక్షులుగా నిలబడినట్లు ఈ వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చి మహిమను పొందమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.